హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఈ రోజైతే నేను వంకాయ బంగాళదుంప మసాలా కర్రీ అయితే వస్తాను. ఇంకా దీనికి నేను ఒక మూడు ఆనియన్స్ అయితే తీసుకున్నానండి. కొంచెం పెద్దగానే కట్ చేసుకోవాలి, మరీ చిన్నగా కాకుండా. ఒక ఐదారు పచ్చిమిర్చి కూడా కట్ చేసుకుని ఈ రెండింటిని కూడా కాసేపు ఆయిల్లో బాగా వేగనివ్వాలి. ఇలా మూత పెట్టుకుని బాగా మగ్గించుకోవాలండి. చూసారు కదా, ఆనియన్స్ పచ్చిమిర్చి అయితే బాగా వేగినాయి కదా. ఇప్పుడు ఇందులో ఒక పెద్ద టమాటా అయితే కట్ చేసుకుని వేసుకున్నాను. చిన్నగా కట్ చేసుకుని ఇది కూడా వేసుకుని కలిపేసి మరలా మూత పెట్టేసి రెండింటిని కూడా కాసేపు అయితే వేగనివ్వాలండి. బంగాళదుంప కర్రీకి కొంచెం మనం పెద్దగా కట్ చేసుకుని వేసుకుంటే ఆనియన్స్ బాగుంటుంది కర్రీ అయితే. ఒకసారి ట్రై చేయండి. ఇంకా రెండు ఇలా వేగిన తర్వాత బంగాళదుంపలు అయితే ముందుగానే నేను ఇంకా కట్ చేసుకుని వాటర్లో వేసుకుని ఉంచుకున్నానండి. ఆ బంగాళదుంపలను అయితే వేసేసుకోవాలి. బంగాళదుంపలు కూడా కొంచెం పెద్దగానే కట్ చేశాను. చూసారుగా, ఇలా బంగాళదుంపలన్నీ వేసేసుకుని మొత్తం ఒకసారి కలిసేటట్టు కలిపేసుకోవాలి. బంగాళదుంపలు అనేవి ముందుగానే మాకు బాగా మగ్గితేనండి ఇంకా లాస్ట్లో మనం కొంచెం వాటర్ వేసుకుని ఉడికితే సరిపోతుంది. నాకు ఆల్మోస్ట్ బంగాళదుంపలు ఇలాగ మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేసాను. చూసారు కదా, ఇంకా బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడైతే వంకాయలు వేసుకున్నాను. ఒక మూడు వంకాయలు తీసుకుని ఇలాగ కొంచెం పెద్ద సైజులోనే కట్ చేసుకుని ఇవి కూడా వేసేసుకోవాలి. ఇలా వేసుకుని మరలా మూత పెట్టేస్తే ఇంకా వంకాయలు కూడా మగ్గిపోయినాయి కదా. వంకాయలకైతే అంత టైం పట్టదండి. బంగాళదుంపలు అయితే ఒక్కొక్క దుంప ఒక్కొక్కలాగా ఉంటుంది. ఇప్పుడైతే ఇంకా కొంచెం కొన్ని అయితే వేగడానికి బాగా టైం పడుతున్నాయి. ఇంక ఈ రెండు వేగిన తర్వాత నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసేసి మరలా మొత్తం ముక్కలకు పట్టేటట్టు కలిపేసి మూత పెట్టేసుకున్నాను. ఇంక ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లు బాగా మగ్గినాయి కదా వంకాయ బంగాళదుంపలు. ఇప్పుడైతే ఇంకా పసుపు, కారం, అలాగే సాల్టు, రుచికి సరిపడా సాల్టు, కారం తినే బట్టి చూసుకుని వేసుకోండి. ఇవన్నీ వేసేసి మరలా మొత్తం కలిపేసి మరి కాసేపు అయితే మనం మగ్గనిచ్చుకోవాలి. కర్రీ ఇలా వాటర్ వేయకుండా కూడా ఇలా మగ్గించుకుని వేసుకున్నా బాగుంటుందండి. ఇంకా నేనైతే కొంచెం వాటర్ వేసుకున్నాను. ఇలా వాటర్ వేసేసి కలిపేసి ఇప్పుడు ఒక త్రీ ఫోర్ మినిట్స్ అయితే ఉడకనిస్తే ఇప్పుడు మనం మసాలా గరం మసాలా పేస్ట్ ఉంటుంది కదండి, ఆ మసాలా పేస్ట్ అయితే ఇప్పుడు వేసుకోవాలి. నేను ఒక అర స్పూన్ అయితే వేసుకున్నాను. ఇలా వేసేసి కొంచెం ఒక ఒక హాఫ్ గ్లాస్ కన్నా తక్కువగానే కొంచెం వాటర్ వేసేసుకుని మరలా కలిపేసి మూత పెట్టేయండి.
ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. లాస్ట్లో అయితే మనం కొత్తిమీర వేసుకోవాలి. ఇంకా ఇది మనకి ఎక్కువగా తింటూనే ఉంటాం కదండి, పూరి కానీ అలాగే రోటి దేంట్లోకైనా మన రైస్లోనే కాకుండా వీటికి బాగా ఎక్కువ వండుకుంటారు కదా. ఇంకా వంకాయ కూడా వేసి చూడండి మీరు, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇంకా ఇందులో నేను లాస్ట్లో కొత్తిమీర వేసేసాను. వేసేసి ఒక వన్ మినిట్ అయితే మూత పెట్టేయండి. కొత్తిమీర వేసిన తర్వాత ఇంకా వన్ మినిట్ తర్వాత చూస్తే మనకి ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయినట్టు. చూసారు కదా. ఇంకా నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మరలా కలుద్దాం. Please subscribe to my channel.